హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం పాతకాలం నాటి వంట తోటకూర మామిడికాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది. అండ్ మనకి చాలా తక్కువ టైంలో కుక్కర్లో దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికోసం ముందరగా తోటకూరని బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఒక కుక్కర్లోకి తీసుకుని మనం దీనిలోనే మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. తోటకూరని ఎక్కువగా వండి వార్చడం కన్నా ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్ మనకి పుష్కలంగా దొరుకుతాయి. సో ఇలా కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద మామిడికాయ తీసుకుని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. అండ్ ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుని దీన్ని లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ దాకా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత ఆవిరి పోయినాక మనం ఇలా కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మనకి బాగా కుక్ అయిపోయి ఉంటుందండి. తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మరుగు రానిచ్చుకుని దీనిలో బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వరిపిండిని చిక్కగా కలుపుకుని మనం వేసుకుంటే పులుసు విడివిడిగా ఆకులాకుల్లాగా కాకుండా కలుపుకోవడానికి వీలుగా మనకి ప్రిపేర్ అవుతుందండి. రైస్ ఫ్లోర్ని ఇలా చిక్కటి స్లర్రీ లాగా ప్రిపేర్ చేసి ఇందులో వేసుకున్న తర్వాత వెంటనే మనం గరిటెతో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ముద్ద కట్టేస్తుందండి రైస్ ఫ్లోర్ వేడికి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో పోపు వేసుకోవాలి. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు దీనిలో పోపు కోసం కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మెంతులు వేసుకుని ఎండుమిర్చి కూడా వేసి వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకుని అండ్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా మన కారానికి తగ్గ వేసుకుని ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ముందరగా ఉడకబెట్టుకున్న పులుసులో వేసేసుకోవాలండి. వేసుకునే ముందర నేను వేగించిన ఎండుమిర్చిని 2 తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఈ ఎండుమిర్చిలో కొద్దిగా వరిపిండి వేసి కలుపుకుని మనం పులుసులో పోసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది అండ్ మంచి ఎరోమా కూడా ఉంటుందండి. ఇలా ఎండుమిర్చిని వరిపిండిలో వేసి కలుపుకొని వేసుకోవడం వల్ల ఏ పులుసైనా సరే ఇదే కాదు, మనకి మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇలా బాగా పోపు వేసిన తర్వాత మిక్స్ చేసేసుకుని దీనిలోనే ముందరగా మనం తీసిన ఎండుమిర్చిని బాగా స్మాష్ చేసుకుని వేసేసుకోవాలి. అండ్ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత దీన్ని వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. ఒకసారి ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.